సొంత గ్రామంలోనిరసన సెగమినిస్టర్ వివేక్ అండదండలతో భూ కబ్జాలు గుసెల బాబు రెడ్డి రౌడీయిజం చేసిన గొడిసెల బాబురెడ్డి అణచివేత రాజకీయాలకు ఎదురు తిరిగిన సిర్సా గ్రామస్తులు. బాపురెడ్డి నువ్వు కబ్జాలు చేశావు, దందాలు చేశావు, రైతుల మధ్య భూ చిచ్చులు పెట్టావు, దాడులు బెదిరింపులు చేసినావు, కానీ మాపైన తప్పుడు ఆరోపణలు చేస్తున్నావా అంటూ సిర్సా గ్రామంలో ఉమ్మడిగా ఆధారాలతో బాపురెడ్డి దోపిడీని బయటపెట్టి నిలదీశారు. గ్రామ అభివృద్ధి కోసం మంచి వ్యక్తి గొడిసెల పోసక్క బుజ్జమ్మ సంజీవరెడ్డిని నిలబెట్టుకున్నాం, ప్రజల ఆశీస్సులు ఉన్నాయి, భారీ మెజార్టీతో గెలిపించుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
పిల్లల కోడి సాటున దాచుకుంటానని ఒక వ్యక్తి అన్నాడు కాబట్టి ఈయన చేసిన పనులు ఎట్టెట్లున్నాయో నోటి మాటలతోని చెప్తే సరిపోదు. ఎవిడెన్స్తోని మాట్లాడే దమ్మున్నదా నీకు? ఎవిడెన్స్ ఉండాలి ఖచ్చితంగా. ఈ గొడిసెల బాపిరెడ్డి అనే వ్యక్తి జిలపెల్లి బానాయకు నేను సొంత బిడ్డ కొడుకుని ఇసొంటి దాని పేపర్ని విడిచిపెట్టి గొడిసెల రాజిరెడ్డికి మనమడాని ఏ రూపకంగా సంతకం పెట్టిండు? మరి ఒకవేళ నేను ఎందుకు పెట్టిన అన్నట్టయితే రౌండ్ ముద్ర ఏ లెక్కకొచ్చింది ఈ పేపర్కు? అయ్యలాల, నాకు చదువురాని వ్యక్తిని దీన్ని ఎవరన్నా వచ్చి గొడిసెల బాపిరెడ్డి నిజమైన సంతకం ఉన్నదా లేదా అని చదివినట్టయితే అప్పుడు తెలుస్తుంది. ఈ చేను మాది, మా తాత జాగిరి. దీన్ని గొడిసెల రాజిరెడ్డి అనే వ్యక్తికి దొంగ సంతకం చేసి నేను కాదు మనమడు, గొడిసెల రాజిరెడ్డి మనమడని పట్ట చేపిచ్చి ఏమి తెలియని పున్నముకు అంటగట్టి మా 15 లక్షల రూపాయల ఖర్చుతోని నా అసితనం అంతా పేషీలనే పోతుంది. ఇదంతా చేసడానికి కారణం గొడిసెల బాబురెడ్డి, ఎవరో కాదు. అయ్యా, ఇంకా మీదికెళ్ళి పడేలా మరి ఎట్ల సంగతి పేషి అంటే ఏని ఒక దెబ్బకు మల్లేశం గౌడు నీకు గెలిచిస్తాడు అంటే, ఓ రోజున మేము ఏం చేసినామంటే నా భార్య నేను ఏడ్చుకుంటా ఒక పండుగ పూట పటేలా ఒక్కసారి మల్లేశం గౌడ్ని పిలువు అంటే అయినా కూడా వచ్చి ఇద్దరు ఒకటే కుర్చీలో కూకుండి నీ మీద మన్నెత్తిపోతాం దుమ్మెత్తిపోతాం అంటే నా మీద కాదు బాబురెడ్డి మీద పోయి అన్నాడు. అదే పాయింట్ మీద నేనేమి చేసినా అన్నట్టయితే నువ్వు అద్దంటే నేను ఓడినాయే అనే సమయంలో ఆయన మాట అనలేకపోయిండు, అదే మాట అనలేకపోయిండు. ఇంత నన్ను నా ఐస్తనం అంతా వాడుకున్నాడు.
రెవెన్యూ చట్టాల ప్రకారంగా ఇనాం భూములు అనేటివి వాళ్ళ వారసులకే తప్ప వేరే వాళ్ళకు చెందాయి. అయితే ఆ భూమిలో ఎక్కువ 12 సంవత్సరాలకు మించి కబ్జాలో ఉన్నట్టుగా ప్రూవ్ చేసుకుంటే దానికి ఓఆర్సీ అనేది ఓఆర్సీ ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఆ పట్టా మార్పు జరిగే అటువంటి క్రమంలో ఆర్డీఓ గారు కలెక్టర్ నుంచి గ్రామ పంచాయతీ నోటీసు బోర్డు మీద పెట్టమని నోటీసులు పంపుతారు ఫార్మాలిటీస్ ప్రకారం. అయితే ఆ నోటీసులో ఆ గ్రామ సర్పంచ్ దానికి ఏమన్నా ఉన్నటువంటి వాస్తవాలని పొందుపరుస్తూ తీర్మానం చేసి కలెక్టర్ గారికి ఆ నోటీసుకు జవాబుదారీగా పంపాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే అప్పటికి ఎల్లయ్య తన అనుచరుడుగా తన వెంటే ఉంటూ తన కోసం తన జీవితాన్నంతా సాక్రిఫైస్ చేసినప్పటికీ కూడా తనకు తెలియకుండానే ఆ భూమికి ఇరుగు జిల్లపల్లి బానయ్యకు ఎవరూ లేరని, ఎల్లయ్య ఉండగానే వారసులు కూడా ఎవరు లేరని చెప్పేసి రాజిరెడ్డికి పేరు మీద ఆయనకు ఓఆర్సీ వచ్చే విధంగా తీర్మానం చేసి సంతకాలు చేసి తన స్వహస్తాలతో ఇగో ఈ ఈ ఈ ప్రొసీడింగ్ని ఆయన జారీ చేయడం జరిగింది. అంటే కోడి పిల్లల్లాగా కాపాడుకునే తత్వము బాపురెడ్డిదా? మరి ఈ పాపం ఎవరిది? దీనికి సమాధానం ఆయనే చెప్తే బాగుంటుందని ఈ ప్రజల ముందు, ఈ సిర్సా గ్రామ ప్రజలందరి ముందు మేము విజ్ఞప్తి చేస్తున్నాం.